Money manage by rojaకి స్వాగతం. క్రెడిట్ స్కోర్ ఎంత ఉండాలి లోన్ రావాలంటే? ఏడు వందల యాభై నుంచి తొమ్మిది వందలు ఉంటే ఎక్సలెంట్ అండి, లోన్ ఈజీగా వస్తుంది. మంచి ఇన్సెంటివ్ ఆఫర్లు కూడా ఇస్తారు. బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఎక్కువగా ఇష్టపడే రేంజ్ ఇది. రెండవది వచ్చేసరికి ఏడు వందల నుంచి ఏడు వందల నలభై తొమ్మిది ఉంటే గుడ్ రేంజ్, అంటే లోన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఇంట్రెస్ట్ రేట్ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకుంటారు. ఇక మూడవది ఆరు వందల యాభై నుంచి ఆరు వందల తొంభై తొమ్మిది యావరేజ్ రేంజ్ అండి. లోన్ రావచ్చు, కానీ ఇంట్రెస్ట్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే వెరిఫికేషన్ కూడా స్ట్రిక్ట్గా ఉంటుంది. తర్వాత నాలుగవది ఆరు వందల నుంచి ఆరు వందల నలభై తొమ్మిది ఉంటే లోన్ వచ్చే ఛాన్స్ అనేది తక్కువ. చాలా బ్యాంకులు రిజెక్ట్ చేస్తాయండి. ఆరు వందల కంటే కనుక ఎక్కువ ఉంటే అది పూర్ రేంజ్ అండి, అంటే ఇంకా ఆఖరి రేంజ్ అనమాట. ఆ రేంజ్లో ఉన్న వారికి అధికంగా రిజెక్షన్స్ వస్తే చాలా బ్యాంకులు కూడా లోన్ ఇవ్వరు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.